మణికంఠని ఈ సీజన్ విన్నర్ని చేయాలని అయితే హౌస్ మేట్స్ అందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. ఎలా మరి ఎలా చెప్తున్నావు అంటారా? 100% ఇంతవరకు మణికంఠ టాప్ 5 వరకు వెళ్ళే ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి అని అనుకున్నాం. కానీ టాప్ 5లో కాదు, మేము మణికంఠని టాప్ 1లో కూర్చోబెడతాము, అతన్నే మేము విన్నర్ చేస్తామని అయితే మిగతా హౌస్ మేట్స్ యొక్క బిహేవియర్ అయితే ఉంది. అది ఎలా చెప్తున్నావు నువ్వు ఏంటి అంటే నేను ఇప్పుడు చెప్తా. ఏంటంటే మొన్న ఆదిత్యన్న ఎలిమినేషన్ అయిన తర్వాత మిడ్ నైట్ తర్వాత అందరూ కూడా విరుచుకుపడ్డారు. అంతా ఎవరికి వాళ్ళు సపరేట్ గ్రూపులు గ్రూపులు అయి మాట్లాడుకోరు. అరే అసలు ఎలా, అసలు వీడు మణికంఠ అసలు ఎలా వీనికి అసలు ఆడియన్స్ ఎట్లా ఓటేస్తారు, అసలు ఆడియన్స్ అసలు మణికంఠలో ఏం చూసి ఓట్లేస్తారు, ఎందుకు వీడు సేవ్ అవుతున్నాడు, మేము అసలు వెళ్ళిపోతాడు అనుకున్నాం ఈ వీకు, అయితే ఏదో రీజన్ ఉంది. ఈసారి ఒక 2 వారాల వరకు అయితే మణికంఠని మనం నామినేషన్లో పెట్టొద్దు, ప్లస్ వాడు ఏం చేసినా ఎలా ఉన్నా సరే మనం వాడిని ఆర్గ్యూ చేయొద్దు, అంతటి సైలెంట్గా వినాలి అని జస్ట్ మన ఎక్స్ప్రెషన్స్ తోటే వానితో మాట్లాడాలి, అంతకు మించి ఎక్కువగా ఉండకూడదు, వానితోటి ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు అని అయితే అందరూ అనుకుంటారు. కానీ మణికంఠ తెలివేందో తెలుసా, వీళ్ళు అనకపోయినా వీళ్ళు వచ్చి అనేలా చేస్తాడు, వీళ్ళు ఒకవేళ అన్నా దాని మీద కంప్లైంట్స్ ఎలా అయ్యాలనో ఇస్తాడు. కానీ చాలా తెలియగలడు, అతని స్ట్రాటజీ పర్ఫెక్ట్గా ఉంది. మోస్ట్లీ నాకు తెలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కూడా అంత టఫ్ పోటీ మణికంఠకి ఇచ్చేది ఎవరంటే నాకు తెలిసి అవినాష్ ఒక్కడు. కొంత తన ఎంటర్టైన్మెంట్ స్కిల్స్ బాగా గట్టిగా ఉంటాయి అవినాష్, కాబట్టి అవినాష్ ఒక్కడే మణికంఠకైతే కొంచెం గట్టి పోటీ ఇచ్చేలా ఉన్నాడు. టాప్ 1, 2లో మ్యాక్సిమం వీలే ఉంటారు. గంగవ్వ గనక బిగ్ బాస్ హౌస్లో ఉండగలిగితే, కొంతకాలం ఉండగలిగితే ఆమె ఉంటుంది. ఆమె కూడా చాలా ఆడియన్స్ విపరీతమైన ఓటింగ్ చేస్తారు గంగవ్వకి. కానీ గంగవ్వ అంతవరకు ఉండగలుగుతుందా? ఎందుకంటే తను ఉండలేదు, ఆ అట్మాస్ఫియర్లో ఉండలేదు. మంచిగా విలేజ్లో ప్రశాంతంగా పచ్చని పొలాలు ఏమంటే ఉన్న ఆమె వచ్చి అక్కడ ఉండాలంటే కొంత ఇబ్బందే. మరి చూద్దాం ఆమె ఎట్లా వచ్చింది ఏంది అనేది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఇవాళ లేనట్టే క్లియర్గా మనకి ప్రోమో 1లో తెలిసింది. ఇవాళనే షూట్ స్టార్ట్ అయింది ఇంతకుముందే, కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇదంతా కూడా రేపే ఉంటుంది. ఇది పరిస్థితి ఇప్పటివరకు అయితే. ఎందుకు మన మణికంఠని వాళ్ళ భుజానికి ఎత్తుకొని అయితే తీసుకెళ్తున్నారు? ఎందుకంటే అనను అంటారు మణికంఠ వాళ్ళని పక్కకు పోతుంటే ఏ దా దా నన్ను లేపు నన్ను లేపు అని తనకి అనుగుణంగా మార్చుకుంటుండు గేమ్ కంప్లీట్గా. ఏదైనా నిన్న ఫుడ్ వచ్చింది, ఫుడ్ విషయంలో కూడా రాకపోతే ఎలా రియాక్ట్ అవ్వాలి, వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలని చాలా స్ట్రాటజిక్గా ఉండు. చాలా అసలు ఎంత బాగా ఆలోచిస్తుండంటే, అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండాల్సింది ఇలాంటి వాళ్ళే అనే విధంగా అయితే ఉన్నాడు. 100% టాప్ 5లోకి అయితే కన్ఫామ్ మణికంఠ వెళ్ళడం. ప్లస్ టాప్ 5లోనే కాదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కూడా నాగమణికంఠకి అంత గట్టి పోటీ ఇచ్చేది నాకు తెలిసి ఒకే ఒక్కడు అవినాష్, ముక్కు అవినాష్ తను ఒక్కడే. ఒకవేళ అవినాష్ వచ్చిన తర్వాత విష్ణుప్రియకి కొంత ప్లస్ అవ్వచ్చు మ్యాక్సిమం. విష్ణుప్రియకు కూడా ఆడియన్స్ ఫుల్గా ఉన్నారులే కానీ, కాకపోతే అవినాష్కి ఈ విష్ణుప్రియ అండ్ శ్రీముఖి వీళ్ళందరూ ఒక బ్యాచ్ కాబట్టి అవినాష్ వచ్చిన తర్వాత ఆమె కొంతవరకు అవినాష్ కూడా బయట ఏం జరుగుతుంది ఏందని తనకు చెప్పే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మోస్ట్లీ ఆమెకి కొంత ప్లస్ అవ్వచ్చు. అయితే వాళ్ళిద్దరు కాంబినేషన్ కుదిరితే మాత్రం ఎంటర్టైన్మెంట్ ఇంకొక లెవెల్లోకి వెళ్ళొచ్చు. ఎంటర్టైన్మెంట్ మిగతా విషయాలు ఏమో కానీ ఎంటర్టైన్మెంట్ ఇంకో లెవెల్లోకి వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు కొంత వాళ్ళకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎంత ప్లస్ అయినా naga manikanta అయితే టాప్ 5లోకి వెళ్తాడు. టాప్ 5 నుంచి టాప్ 3లో ఉంటాడా, టాప్ 2కి వెళ్తాడా, టాప్ 1కి వెళ్తాడా అనేది హౌస్ మేట్స్ మీదనే ఉన్నది. హౌస్ మేట్స్ మీద కూడా ఏం లేదు, naga manikanta చేతిలోనే ఉన్నది. ఎందుకంటే మణికంఠని ఎవరైనా ఏమైనా అనకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనిపించుకునేలాగా బిహేవ్ చేస్తాడు ఆడ. ఖచ్చితంగా వాళ్ళు అనాలి, ఎందుకంటే అతని స్ట్రాటజీ చాలా పర్ఫెక్ట్ ప్లాన్గా వచ్చిండు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది మణికంఠకి, అంత బాగా అంత స్ట్రాటజిక్గా ఆడుతుండు గేమ్ అని అయితే నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you friends.